అందరికీ నమస్కారాలు. ప్రస్తుతం మనం తినే ఫుడ్ దాని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన, ఒక్కొక్క కోటా ప్రకారం వాళ్ళు తింటూ ఉంటారు, తప్పులేదు. అయితే యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఈ మధ్య ఇరవై సంవత్సరాలు ఉండాలనే ఆలోచనతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కావాలని కొన్ని రకాల నాటు మందులు వాడుతున్నారు. దీని మూలాన ఏమవుతుందంటే అంతకుముందు పౌష్టికాహారం తిన్న వాళ్ళైతేనేమో పరిపుష్టిగా ఇది యాడై వాళ్ళు ఆరోగ్యంగా ఉంటున్నారు. లేకుంటే అంతకుముందు కొంత ఒట్టుకుంటే శరీరంలో కనుక ఆ లొటుకు మూలాన వీళ్ళు బాగా క్షీణించిపోతున్నారు. ఒక్కొక్కసారి శరీరంలో ఏ భాగానికి కొడుతుందో కూడా తెలియట్లేదు. అలా మరణించే వాళ్ళు కూడా కొన్ని చోట్ల ఉంటున్నారని చెప్పాలి. కాబట్టి ఏంటంటే మనం అరవైలో ఇరవై రావాలని కోరుకోకూడదు. ఉన్న అరవైలోనే ఆరోగ్యంగా ఉండాలి. నిండు నూరేళ్ళు మనం భార్యతో పాటు పిల్లలు, తర్వాత వారి సంతానం, వాళ్ళందరినీ కూడా సంతోషంగా ఉండే విధంగా మనం అడుగులు వేయాలని కోరుకోవాలి. మరింత సమాచారంతో మరోసారి మీ ముందుకు నమస్కారాలతో ఎన్టీఆర్ జిల్లా Sarveswararao, Three media YouTube channel. ఉంటాను మరి. లైక్ చేయండి, ఆదరించండి.